ఇచ్చిన మాట ప్రకారం ఆత్రేయపురం మండలం అంకంపాలెం గ్రామంలో 2 కోట్ల 90 లక్షల రూపాయలతో 33/11 KV current substation MLA Chirla Jaggireddy ప్రారంభించారు. అభివృద్ధిలో పరుగుపెడుతున్న కొత్తపేట నియోజకవర్గంలో మళ్లీ జగ్గిరెడ్డి వస్తేనే ఇటువంటి ప్రజా ఉపయోగకర పనులు జరుగుతాయని, ఆజన్మాంతం ఎమ్మెల్యే చిర్ల జగ్గిరెడ్డి గారికి రుణపడి ఉంటామని అంకంపాలెం గ్రామస్తులు ఆనందం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో జడ్పీటీసీ బోనం సాయిబాబా, కనుమూరి శ్రీనివాసరాజు, గారపాటి అబ్బులు చౌదరి, గంగారాం చౌదరి, మెర్ల వెంకటేశ్వరరావు, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఇవాళ మాట నెరవేర్చి మళ్ళీ మీ అందరి ముందు కూడా గంగారాం గారు కానీ నేను కానీ నుంచోవడం ఒక అదృష్టంగా భావిస్తూ ఉన్నాను. ముఖ్యంగా అదేవిధంగా ఈనాడు సుమారు 3 కోట్ల 50 లక్షల రూపాయలతో ఇక్కడ ఒక సబ్స్టేషన్ ఏర్పాటు చేసుకుని, అలాగే గ్రామంలో 28 కోట్ల 50 లక్షల రూపాయల స్వచ్ఛందంగా అనేక కార్యక్రమాలు మీ గ్రామంలో వివిధ సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాల ద్వారా ఇచ్చి, అలాగే 21,80,000 రూపాయలతో మరి ఒక రైతు భరోసా కేంద్రాన్ని ప్రారంభించుకుని, అలాగే ఇక్కడ కూర్చున్నటువంటి మహిళా సోదరి వాళ్ళందరికీ కూడా 68 మందికి మరి నేడు పట్టాల పంపిణీ కార్యక్రమాన్ని పెట్టుకుని మీ అందరి ముందు నుంచుని రకంగా మాట్లాడడం ఒక అదృష్టంగా మరి భావిస్తున్నాను. ముఖ్యంగా మరొక అదృష్టం, ఒక మంచి కార్యక్రమం చేయగలిగామంటే అక్కడ మరి ఎవరైతే దేవుళ్ళు లాంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క విగ్రహం కానీ, లేదా పేదవారికి మరి గుండా ప్రశ్నలు చేయించేటువంటి మాజీ ముఖ్యమంత్రి వర్యులు మరి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క విగ్రహం కానీ, అలాగే మరి ఏదైతే ఆనాడు కూడు గుడ్డ నీడ అనేటువంటి మా నినాదాన్ని తీసుకొచ్చినటువంటి మరో ముఖ్యమంత్రి మరి ఎన్టీ రామారావు గారి యొక్క విగ్రహం కానీ, అలాగే మా తండ్రి గారు నాకు ఆదర్శమైనటువంటి, నాకు ఆదర్శం మీ అందరికీ మరి నాకు ఆదర్శమైనటువంటి, అలాగే మీకు అభిమానులైనటువంటి మా యొక్క తండ్రి గారి యొక్క విగ్రహాన్ని కూడా ఈ యొక్క సబ్ స్టేషన్లో మరి ఏర్పాటు చేసుకుని వాటిని ఆవిష్కరించడం అనేటువంటిది అదృష్టంగా పూర్వజన్మ సుకృతంగా నేను భావిస్తున్నాను. రేపు ఏదైతే వేసవకాలం వచ్చాడో మనం పడుతున్న ఇబ్బందులు, కరెంటు లేక కరెంటు తెగిపోయి వైర్లు తెగిపోయి లేకపోతే లో వోల్టేజ్ వచ్చేసి మీరేమో మమ్మల్ని మేమేమో ఉన్నటువంటి అధికారుల్ని ఆ పైన ఎస్సీ గారి ఇంటికి వెళ్ళిపోవడం, ఆయన్ని బతిమాలడం, ఎట్లా ఎన్ని ఇబ్బందులు పడినా కొత్త ట్రాన్స్ఫార్మర్ వేసినా లో వోల్టేజ్ తగ్గట్లేదు. అటువంటి తరుణంలో ఇవాళ ఇక్కడ ఏర్పాటు చేసిన సబ్స్టేషన్ వల్ల ఈ మీ గ్రామానికి అంతా కూడా 3 ఫేజ్ అవుతుంది. అలాగే పక్కన ఉన్నటువంటి ర్యాలీ గ్రామాన్ని కూడా మరి మా జడ్పీటీసీ గారి కోరిక, మా అందరి కోరిక, అక్కడ కూడా మరి జగనన్న కాలనీ కూడా మనం చక్కగా అభివృద్ధి చేశాం. ర్యాలీ గ్రామం అంటే సుమారు 16,000 పాపులేషన్తో ఇవాళ ఈ మండలాన్ని సగం కాసే గ్రామం ర్యాలీ గ్రామం. కాబట్టి ఎస్సీ గారిని అడుగుతున్నాం, తప్పనిసరిగా మా ర్యాలీ గ్రామానికి కూడా కొంచెం 3 ఫేజ్ లైన్లు ఇస్తే ఒక ఈ మండలానికి ఉన్న సమస్యని మీరు పూర్తిగా శాశ్వతంగా పరిష్కరించిన వాళ్ళు అవుతారని చెప్పి మరి ఎస్ఐ గారిని కూడా ప్రత్యేకంగా కోరుతున్నాను. కేవలం ఇదొకటే కాదు, మన నియోజకవర్గంలో ఏదైతే మా గోపాలపురంలో సబ్ స్టేషన్ కట్టాం ఈ 4-5 సంవత్సరాలు, అంతకుముందు మరి ఏదైతే మరి మన వెదిరేశ్వరం గ్రామంలో ఒక సబ్ స్టేషన్ కట్టాం. మూడో సబ్ స్టేషన్ ఇక్కడ పట్టుకొచ్చి పెట్టాం. నాలుగోది పేరవరంలో మరి ఏదైతే మరి 130 కేవీ మరి శాశ్వతంగా ఈ నియోజకవర్గానికి ఎప్పటికీ ఇబ్బంది ఉండకూడదనే ఉద్దేశంతో దానికి కూడా ప్రతిపాదనలు పట్టుకెళ్ళి మరి సెక్రటరీ గారికి పట్టుకెళ్ళి ఇచ్చొచ్చేటువంటి కార్యక్రమం చేశాం. రాబోయేటువంటి కాలంలో మీ ఆశీర్వదిస్తే తప్పనిసరిగా దాంతో మన నియోజకవర్గం శాశ్వతంగా కరెంట్ ఇబ్బందులు లేకుండా మనకు తొలగిపోతాయని చెప్పి సందర్భంగా మీకు మనవి చేస్తూ ఉన్నాం. మరి ఇక్కడతోనే సరిపెట్టలేదు. మరి ఏదైతే గతంలో బ్యారేజ్ మీద మన కరెంట్ వచ్చేది, బ్యారేజ్ నుంచి వచ్చే కరెంటు కూడా అవి లైన్లు తెగిపోతే బీహార్ నుంచి ఎక్కడి నుంచో మనుషులను తీసుకొచ్చి అంత పెద్ద అంటే గోదావరిలో ఉన్నటువంటి టవర్ల మీద ఎక్కువ వేయడం అంటే ఇంకా పడితే ప్రాణాలు ఏమి ఉండవు. అటువంటి రిస్క్ పని కూడా మరి మనం పూర్తి చేయడానికి కార్యక్రమం చేసాం. అలాగే నేషనల్ హైవే మీద ఉన్నటువంటి లైన్లు కూడా ఎస్సీఆర్ సహకారంతో మార్పు చేసేటువంటి కార్యక్రమం చేసామని ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నా. మరి ఇన్ని కార్యక్రమాలు ఇవాళ చేస్తూ ఈ కొన్ని ఆడపడుచులకు కూడా మరి ఇంటి స్థలాలు 68 మందికి ఇచ్చేటువంటి కార్యక్రమం చేస్తాం. ఈ నియోజకవర్గంలో 17,658 ఇళ్ల స్థలాలు మరి ఆడవాళ్ళ ఇళ్లలో మరి ఆడపడుచుకి వారి ఇంటి వారు పుట్టింటి వారు ఏమిచ్చారో మాకు తెలియదు, కానీ జగన్మోహన్ గారి ప్రభుత్వంలో తప్పనిసరిగా ఆడవాళ్ళకి ఒక ఆర్థిక భరోసా ఉండాలి, వారి పేరు మీద ఒక ఆస్తి ఉండాలని జగన్మోహన్ రెడ్డి గారి నియోజకవర్గంలో 17,658 ఇళ్ల స్థలాలు మరి వాళ్ళందరికీ కూడా ఇచ్చామని చెప్పి సందర్భంగా మనవి చేస్తున్నా. మరి ఈ నెల 9వ తారీఖు లోపు మీ అందరికీ రిజిస్ట్రేషన్ చేస్తారు. అంటే మీ యొక్క దాతల నుంచి మీ యొక్క పెద్దలు మీకు ఆస్తి ఇస్తే ఎలా అయితే దస్తావేజులు వస్తాయో అలాగే మీకు కూడా దస్తావేజ్ ఇస్తారు. మీరు భవిష్యత్తులో దాన్ని నమ్ముకునే హక్కు ఉంటుంది, దాన్ని ఎవరికైనా రాసుకునే హక్కు ఉంటుంది, బ్యాంకులో పెట్టుకుంటే లోన్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి నేను మిమ్మల్ని అందరినీ కోరేది దయించి అమ్మేయకండి అని మాత్రం కోరుతున్నాను. ఇంకేంటంటే మనం ఇచ్చిన వారితో తాళం పెట్టేస్తున్నారు, ఎవరో ఏడు గంటలు అవుతున్నాడు, మామూలు తాళం పెట్టే ఉంటాడు. అంచేత రెండో రోజు మళ్ళీ తాళం పెట్టేసి నేను అమ్మేసిన స్థలమే ఇవాళ బోర్డు రేటు పెరిగిపోయిందని మళ్ళీ కురుకురాలు పడి వేద్దాం. అంచేత ఆ కష్టాలు వస్తాయి. కానీ స్థలాలు అమ్ముకోకండి. ఇంచేతంటే ఇచ్చిన మన నియోజకవర్గంలో ఇచ్చే ప్రతి స్థలం మీకు ఒక ఆస్తి. రేపు పొద్దున మీ అత్తగారికి మరి మీ మీద మా కోళ్ళ పేరు మీద ఆస్తి ఉందనుకోండి, మీ అత్తగారు చేస్త చూస్తుంది మిమ్మల్ని. అలాగే అత్తగారి పేరు మీద ఉందనుకోండి, కోడలు చేస్త చూస్తుంది, మళ్ళీ మనకి ఇవ్వాలి కదా అని. అంచేత మరి జాగ్రత్తగా మీకు ఇచ్చేటువంటి ఆస్తిని మీరు కాపాడుకోండి. మళ్ళీ జగన్మోహన్ గారి ప్రభుత్వమే మీరు ఆశీర్వదిస్తారు కనుక మీకు అందులో ఇల్లు కట్టించేటువంటి కార్యక్రమం బాధ్యత కూడా మాదే అని ఈ సందర్భంగా మీ అందరికీ మనం చేస్తున్నాం. ఈ మాటలు తెలియజేస్తున్నామంటే మరి మాట ఇవ్వడం చాలా సునాయాసమే, కానీ నిలబెట్టుకోవడం చాలా కష్టం. ముఖ్యంగా ఈ ఆత్రేయపురం మండలంలో ఒకసారి ఆలోచన చేస్తే 2004లో నాకంటే అనుభవం కలిగినటువంటి వారు ఈ వేదిక ముందు కానీ వేదిక మీద కానీ కూర్చుని ఉన్నప్పటికీ కూడా కేవలం ఒకే ఒక కారణం, సోమసుందర రెడ్డి గారు బిడ్డ అయితే తప్పనిసరిగా మా యొక్క కష్టాలు తీరుస్తాడు, తప్పనిసరిగా నాలుగు మంచి పనులు చేస్తాడు అనేటువంటి మీ ఆలోచన, మీ నమ్మకం ఈ రోజు నా శాసనసభ సభ్యత్వం అని చెప్పి సందర్భంగా మనం చేస్తూ ఉన్నా.
మా తండ్రి గారు భౌతికంగా బతికలేకపోవచ్చు, కానీ మీతో ఉన్నటువంటి సత్సంబంధాలు పార్టీలు పుట్టక మునుపు నుంచి సుమారు ఐదు ఎలక్షన్లు ఆయన, నేను 4 ఎలక్షన్లు నేను సుమారు మరి నా 50 సంవత్సరాల నుంచి ఈ నియోజకవర్గంలో ప్రతిసారి శాసనసభ ఎలక్షన్లో మా కుటుంబం నుంచి మరి పోటీ చేస్తూనే వచ్చామంటే దానికి ప్రధానమైన కారణం మీ అందరి యొక్క అండ దండ అనే విషయాన్ని సందర్భంగా మనం చేస్తూ ఉన్నా. అటువంటి తరుణంలో మరి ఏదైతే 2004లో గెలిచినప్పుడు మరి ఈ యొక్క ప్రాంతానికి అవసరమైనటువంటి Vasanthavada lift irrigation scheme, Chirla Somasundar Reddy lift irrigation స్కీమ్గా పెట్టి మరి ఈ ప్రాంతానికి మనం సాగునీరు అందించే కార్యక్రమం చేస్తాం. ఇవాళ మా పట్టాభి గారు చెప్పినట్టు మరి ఏదైతే ఈ రాష్ట్రంలోనే ఉన్నటువంటి అన్నిటికంటే లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్లో ఉత్తమ స్కీముగా నేడు వసంతవాడ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ ఉందని చెప్పి సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నా. మరి అలాగే రైతులు కూడా బతిమాలుతున్నాను, కొంచెం దాన్ని తీరువా కడితే అది నడుస్తుంది. మన వాళ్ళు పాలు తీసేస్తున్నారు కానీ గేదె కట్టేయట్లేదు. అంచేత దయించి రైతులు కొంత అర్థం చేసుకుని ఆ నీటి తీరువ ఇంతమంది పనిచేయరు, ఎంఆర్ఓ గారు కట్టేవారు, దాన్ని లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ కడితే జీవో కూడా తీసుకొచ్చాం, అది బతుకుతుంది. మొన్న 20 లక్షల రూపాయలతో మళ్ళీ దాన్ని రిపేర్ అంటే కరెక్ట్గా చేతులు కట్టుకుని బతిమాలు మళ్ళీ చేయించాం. మన వాళ్ళు పాలు పొద్దున సాయంత్రం తీసేస్తున్నారు కానీ గడ్డి మాత్రం వేయట్లేదు. అంటే దయించి రైతులు కూడా దాన్ని కొంచెం గుర్తుపెట్టుకోవాలని కోరుతున్నాను. ఇవాళ ఆ రోజున 2004లో నా తండ్రి గారి కోరిక ఏదైతే ఆయనకు అనుకున్నటువంటి ఆయన పరిచయం ఉన్న ఒక ఇంజనీర్ గారు, డాక్టర్ ఇంజనీర్ గారు, ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్గా ఉన్నటువంటి ఒక ఇంజనీర్ గారు మా తండ్రి గారికి ఒక సలహా ఇచ్చారు. అదేమిటంటే, సోమసుందర్ గారు మీరు ఎప్పటికైనా ఈ ప్రాంతంలో ఒక లిఫ్ట్ ఇరిగేషన్ ఉండకపోతే మీరు ఇబ్బందులు పడతారు, దాన్ని కొంచెం సాధించుకోండి అనేటువంటి మాట ఎప్పుడో చెప్పారట. ఆయన నాతో చెప్పారు. చెప్పింది ఆయన తండ్రికి ఇచ్చిన మాటని 2004లో నిలబెట్టాలని చెప్పి మరి ఇవాళ భౌతికంగా మన ముందు లేకపోయినా ఆ రోజున రంగరాజు గారు కూడా సాయశక్తిలో కృషి చేసి అక్కడ సర్వేలు అవడానికి కానీ ఇవన్నీ ఆయన కష్టపడ్డారు, చేస్తే ఆయన కూడా మరి సహకరించారు. దాని ఫలితం ఇవాళ వసంతవాడ లిఫ్ట్ ఇరిగేషన్ మనం కట్టుకున్నాం. ముఖ్యంగా మరి వసంతవాడ కానీ లేదా నార్కెట్పల్లి కానీ అంకంపాలెం కానీ, ఊరి పేర్లు చెప్తున్నా కానీ భూములన్నీ అంకంపాలెం ఊరిగే. అంచేత వీళ్ళందరికీ కూడా మరి ఆ రోజున ఎకరం 20 లక్షలు చేరినటువంటి భూమి ఈరోజు కోటి రూపాయలు, 80 లక్షలు, కోటి రూపాయలు అయిందని చెప్పి సందర్భంగా మనం చేస్తూ ఉన్నా. ఒక పంట మాత్రం నీరు వచ్చేది, అట్లాంటిది రెండో పంట భూమి మరి గోదావరిలో ఉప్పు నీరు తగిలి భూములు చౌడు పడిపోతూ ఉండేవి. అటువంటిది ఈరోజు లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా మరి అనేక విధాలుగా నీరు ఇస్తూ ఉన్నాం. ఇంట్లో ట్యాప్ ఇప్పితే నీరు ఎలా వస్తుందో ఇవాళ లిఫ్ట్ ఇరిగేషన్లో నీరు ఆ రకంగా మీకు వస్తుందని చెప్పి సందర్భంగా మనం చేస్తూ ఉన్నాం. అది 2004లో చేస్తే మళ్ళీ ఈ యొక్క అంకంపాలెం గ్రామానికి, ర్యాలీ గ్రామానికి, ఈ పరిసర ప్రాంతాల్లో ఉన్న గ్రామాలు లో వోల్టేజ్ ఇబ్బంది పడుతున్నారు కాబట్టి ఏదో రకంగా మరి ఈ గ్రామంలో తప్పనిసరిగా ఒక సబ్స్టేషన్ మరి 133 kV/11 substation కట్టాలనేటువంటి పెద్దల ఆలోచన, ముఖ్యంగా అబ్బుల్ చౌదరి గారు కానీ, మరి ఇంకా గంగారాం గారు కానీ, ఇంకా వేదిక మీద ఉన్న పెద్దలు కానీ వారందరూ కూడా వదిలిపెట్టకుండా మరి నా వెనకాల కూడా పడి అలాగే ఎస్సీ గారిని మొత్తానికి ఇబ్బంది పెట్టేసి మొత్తం దీన్ని శాంక్షన్ పట్టు తెచ్చేసాం. శాంక్షన్ ఉంటే రాలేదు, సైట్ చూడాలి. సైట్ చూడాలంటే మరి ఇది డ్రైనేజ్ డిపార్ట్మెంట్ వారికి సంబంధించిన భూమి కొంత ఉంది. మళ్ళీ డ్రైనేజ్ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి మా మీద కట్టడం కుదరదన్నారు. మీ మీద కట్టడం కుదరదంటే కాదు, వేస్ట్గా ల్యాండ్ పడింది కాబట్టి మీరు రాసేవండి అని చెప్పి వాళ్ళ దగ్గర తీసుకున్నాం. వాళ్ళ దగ్గర తీసుకున్న తర్వాత మళ్ళీ మీ గ్రామంలో ప్రభావతమ్మ గారు వారి కొడుకులకి వారికి కొద్దిగా భూమి ఉంది. భూమి ఉంటే వారికి మళ్ళీ వారితో మాట్లాడాం. అలాగే మాకు మా నాన్నగారితో చదువుకున్నటువంటి డాక్టర్ సూర్యనారాయణ గారిని ఆయన వారికి చుట్టాలు ఉంది. ఊళ్ళో ఎవరికైనా కొత్త పెన్షన్ ఇవ్వాలంటే ఏం చేసేవారు? ఈ పెన్షన్ తీసుకున్నాడు చచ్చిపోతే అప్పుడు ఈ పెన్షన్ ఇస్తామని చెప్పారు తెలుగుదేశం వాళ్ళు. చెప్తే ఈ పెన్షన్ కావాలంటే అందరూ ఎప్పుడు చచ్చిపోతారని ఇంటితో తిరిగేవారు. అట్లాంటి పరిస్థితి గతంలో ఉండి అప్పుడు రాజశేఖర గారు మళ్ళీ పాదయాత్ర చేసినప్పుడు ఆయన తిరిగి ఇది దారుణంగా ఉంది పరిస్థితి అని చెప్పి ఎంతమందికి అర్హత ఉంటే అంతమంది పెన్షన్లే ఉండని చెప్పి 200 రూపాయల పెన్షన్ మళ్ళీ రాజశేఖర గారు ఇచ్చే కార్యక్రమం చేశారు. ఆ తర్వాత మళ్ళీ చంద్రబాబు గారు వచ్చారు. మళ్ళీ దానికి 800 పెంచి 1000 రూపాయలు ఇచ్చి మళ్ళీ అంతే, ఈయన ఉన్నంతకాలం పెరగదు ఇంకా. అలా మన 2019కి 1000 రూపాయల పెన్షన్ చొప్పున 36 లక్షల పెన్షన్ ఇచ్చేవారు తెలుగుదేశం ప్రభుత్వంలో. ఇవాళ మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏమన్నా పెరిగితే ఎన్ని పెరగాలి? ఓ 4 లక్షలు 5 లక్షలు పెరగాలి. కానీ 36 లక్షల పెన్షన్ దేశవ్యాప్తంగా గతంలో, రాష్ట్ర వ్యాప్తంగా గతంలో ఇస్తే ఈరోజు మరి జగన్మోహన్ గారి ప్రభుత్వంలో 66 లక్షల పెన్షన్లు ఒక నెలకి 1950 కోట్లు మన కొత్తపేట నియోజకవర్గంలో 44,000 మందికి ప్రతి నెల పెన్షన్లు మరి 3,000 చొప్పున ప్రతి ఇంటికి ఇస్తున్నామో లేదో ఒకసారి ఆలోచన చేయాలని చెప్పి సందర్భంగా కోరుతున్నాను. కాబట్టి మరి ఎంతో ఇతోధికంగా పెన్షన్లు ప్రతి ఇంటికి కూడా మరి పూర్వకాలంలో కోళ్ళు కూసి అటు తెల్లవారుజాము 3ంటికి 3 కొత్త దానికి లేట్ అయిపోయే వారికి కొత్త తెలియదు. మా వాలంటీర్ కోళ్ళు మాత్రం కూసేస్తున్నారు. కరెక్ట్గా వాలంటీర్ 4 కోళ్ళు కూసేసినట్టు మీ ఇంటికి వచ్చి ఒకటోసారి పెన్షన్ మాత్రం ఇచ్చేస్తున్నారు. ఇట్లా మంచి పనులు చేసేటువంటి వారిని ఫోటోలు ఇక్కడ పెట్టుకోవడం తప్పేం కాదు. అంచేత ఎన్టీ రామారావు కూడా మంచి పనులు చేశారు, రాజశేఖర గారు చేశారు, అంబేద్కర్ గారు దేవుడు అయినా, అలాగే మా నాన్నగారి ఫోటో కూడా అభిమానంగా పెట్టారు, మీకు ధన్యవాదాలు. కాకపోతే ఏంటంటే మరి ఎన్టీ రామారావు తర్వాత వచ్చిన చంద్రబాబు నాయుడు గారు మాత్రం ఎప్పుడు పోటే, వంగవీటి మోహన్ రంగా గారికి ఒక పోటు, ఎన్టీ రామారావు గారికి పోటు, ఇంకెవరున్నా వెన్నుపోట్లే. అంచేత ఆయన దరిదాపులు కూడా మనం వెళ్ళలేం. అంచేత ఎన్టీ రామారావు వరకు మనకు అబ్జెక్షన్ లేదు, కానీ మీకు చంద్రబాబు నాయుడు గారి గురించి అయితే చెప్పుకోకర్లేదు మనం. అంచేత ఆయన పక్కన పెట్టి మిగిలిన విషయాల్ని పక్కన పెట్టి రేపు రాబోయేటువంటి ఇంకో ఇచ్చిన మాటని నిలబెట్టుకుని ఇక్కడికి వచ్చి మాట్లాడుతూ ఉన్నాం. రేపు భవిష్యత్తులో మీరు కూడా అదే విధంగా 5 సంవత్సరాలు మీరు అందరూ అనుకుంటారు కదా, రాజకీయ నాయకులు మాటల మీద నిలబడరు, మాట ఇచ్చి మేము బియ్యం రుబ్బుకున్నప్పుడు లేదా పిండి రుబ్బుకుంటున్నప్పుడు బియ్యంలో రాళ్ళు ఏరుతున్నప్పుడు ఈ రాజకీయ నాయకులు మాట ఇచ్చి వెళ్ళిపోతారు, ఓట్లు వేయించేసుకున్నారు, ఆస్తులు రాయించేసుకున్నారు, మళ్ళీ మాకు కనిపించలేదు, మోసం చేసి ఓట్లు వేయడానికి వచ్చి ఈ సంగతి తేలుతాం అనుకుంటారు మీరు, అవునా కదా?
అట్లాంటిది 5 సంవత్సరాలు మీకు ఇచ్చిన మాట ఏది తప్పకుండా అన్నీ కూడా నిలబెట్టుకుంటూ మీకు ఇవాళ ఆసరా డబ్బు కానీ, అమ్మఒడి డబ్బు కానీ, రైతు భరోసా కానీ, చేయూత కానీ, లేదా జగనన్న తోడు కానీ, విద్యా దీవెన కానీ, వసతి దీవెన కానీ, ఇళ్ల పట్టాలు కానీ ఏది ఆపకుండా ఇచ్చిన మాట మీద నిలబడి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ మీ అందరి ముందు ముక్కుడి దస్తాలతో చేతులు జోడించి మీకు మంచి చేసినట్టు అనిపిస్తే నాకు ఓటేయండి అని అడుగుతున్నాడు. అట్లాంటి టైంలో ఆయన చేతులు జోడించి అడిగాడని, నేను చేతులు జోడించి అడిగాను వేసేయకండి. మీరు మీ ఇంట్లో ఉన్నటువంటి దేవుడి దగ్గరికి వెళ్ళి ఇప్పుడు మేము చెప్పిన కార్యక్రమాలన్నీ ఈ 5 సంవత్సరాలు మాకు వచ్చాయి, మా నోట్లోకి 5 ఏళ్ళు వెళ్ళాయి, మా గొంతు దిగింది, తప్పనిసరిగా మనుషులుగా ఉన్న మేము కృతజ్ఞతగా ఉంటాం, ఒక్క నిమిషం నీతిగా మేము ఓటేస్తామని నిర్ణయం మీరు తీసుకుంటే మళ్ళీ ఈ రాష్ట్రంలో మరి జగన్మోహన్ గారు ముఖ్యమంత్రి అవుతారని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తున్నాను.